RTI Live News, ask for right.
నమస్తే, RTI live news కు స్వాగతం. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్లో లారీ అసోసియేషన్ ముందు లారీ ఓనర్లు, డ్రైవర్లు నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా లారీ అసోసియేషన్ అధ్యక్షులు కిషోర్ బాబు మాట్లాడుతూ గత 5 సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్న న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని, పేపర్ మిల్లు ఇస్తున్న లారీల కిరాయిలు సరిపోవడం లేదని, 19 రోజుల నుండి అడుగుతున్నా పట్టించుకోవడం లేదని, మిల్లు యాజమాన్యం మొండిగా వ్యవహరిస్తుందని, వెంటనే తమ సమస్యలను పరిష్కరించాలని, మా న్యాయమైన డిమాండ్లు నెరవేరే వరకు నిరాహార దీక్ష కొనసాగిస్తామని జిల్లా అధికారులకు చెప్పినా పట్టించుకోలేదని లారీ అసోసియేషన్ సభ్యులు తెలిపారు.
మా లారీ వాహనం నడుపుకునే డ్రైవర్లు వందలాది కిలోమీటర్లు రాత్రి పగలు నడుపుకుంటూ వస్తూ మరి ఈ కంపెనీలో క్యాంటీన్ లేకపోవడంతో ఛాయ్, నీళ్లు కానీ నాస్తా కానీ ఏం దొరకక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి చట్టరీత్యా ఇండస్ట్రియల్ యాక్ట్ ప్రకారం ఒక ఫ్యాక్టరీలో క్యాంటీన్ అనేది అనివార్యం. మరి ఉన్నతాధికారులు ఇంతవరకు దృష్టికి పోయినా కూడా ఎటువంటి చర్యలు తీసుకుంటలేరు. మరి వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. వాటిని గతంలో ఉన్న ప్రభుత్వం ఒక కేటీఆర్ గారి హస్తం ఉన్నందుకు ఎవరు కూడా పట్టించుకోలేదు. మరి ఇప్పుడైనా కనీసం ప్రజాపాలన వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వంలో ఈ యాజమాన్యంపై చర్యలు తీసుకొని స్థానికులకు ప్రాధాన్యత ఇస్తూ స్థానికులను గుర్తించి స్థానికులకు ఉపాధి కల్పిస్తారని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు. మోసపూరితమైన మాటలు చెప్తూ ప్రజలను పక్కదోవ పట్టించి మమ్మల్ని బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నది. మేనేజ్మెంట్ ఏమంటుందంటే మేము ఇచ్చే కిరాయిలు ఎక్కువ ఉన్నాయని, మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం, ఎవరినైనా పిలుచుకోండి, మా కిరాయిలు ఎక్కువ ఉంటే మేము పాత కిరాయిలకే కట్టేందుకు సిద్ధంగా ఉన్నాం. మరి ఇంకొకటి, మేము కాంటా చేసి పేమెంట్ చేసి కిరాయిలు ఇవ్వమనంటే 19 టన్నులకు మించి మించి వెయిట్ వచ్చినా కూడా మాకు కిరాయి చెల్లింపజేస్తలేదు. మరి అన్లోడింగ్ ఛార్జీలు ఎవరైతే సరుకు తెప్పించుకుంటారో వాళ్ళే అన్లోడింగ్ ఛార్జీలు ఇవ్వాలి, కానీ అటువంటి ఖర్చు అంతా కూడా మాపై మోపుతూ మేము భరించలేని పరిస్థితిలో ఉన్నాము. కొన్ని ఎక్కడికి అన్లోడింగ్ పోయినా కూడా 3000 నుంచి 5000 6000 వరకు ఖర్చు వస్తున్నది. అది మేము భరించలేమని చెప్పి గత 5 సంవత్సరాలు చెప్పినప్పటికి కూడా యాజమాన్యం మమ్మల్ని పరిష్కరిస్తాం పరిష్కరిస్తామని చెప్పి నాడుస్తూ 5 ఏళ్ళు గడిపేసింది. అదేవిధంగా మరి.